హలో అండి, welcome to our channel. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్పుదామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇకపోతే మీరు కనుక మా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రామరాజు తన పెద్ద కొడుకు చందు పెళ్లి చాలా గ్రాండ్గా జరిపించాడు. ఇక తన కొడుకు పెళ్లి తన చేతుల మీదుగా జరిగింది కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు రామరాజు. ఇక నాన్న కళ్ళలో ఆనందం చూసి ధీరజ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక ప్రేమకైతే thanks చెప్తాడు. అప్పుడు ప్రేమ ఎందుకు అంటుంది. అప్పుడు ధీరజ్, మా అన్నయ్య పెళ్లి ఇంత హ్యాపీగా జరిగిందంటే అందుకు కారణం నువ్వే కదా. నువ్వు ఆ జ్యోత్స్న మీద డౌట్ పడడం, మీ అత్తని అడ్డు పెట్టుకొని మా అన్నయ్య గురించి తెలుసుకోవడం, ఇక మా అన్నయ్యని సేఫ్గా ఇంటికి తీసుకురావడానికి చాలా హెల్ప్ చేసావు కదా అంటాడు ధీరజ్. ఇక ప్రేమ కూడా ధీరజ్కి thanks చెప్తుంది. ఇక ఎందుకు అంటాడు ధీరజ్. అప్పుడు ప్రేమ, నువ్వు కూడా మాట మీద నిలబడ్డావు కదా, ఈ పెళ్లి అయ్యేంత వరకు నీ మీద నేను ఊరికి అరవకుండా ఫ్రెండ్లీగా ఉంటానని చెప్పావు కదా, ఇక ఆ మాటని నిలబెట్టుకున్నావు. అయినా నువ్వు కోరుకున్నట్టే మీ నాన్న దృష్టిలో ఒక మంచి కొడుకుగా నిరూపించుకున్నావు అంటుంది ప్రేమ. ఇక ధీరజ్, మనిద్దరం కలిసి మా అన్నయ్య పెళ్లికి ఎలాంటి ఆటంకాలు జరగకుండా చేద్దాం అనుకున్నాం, ఇక అదే జరిగింది అంటూ ఇద్దరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ఒకరినొకరు షేకండ్ అయితే ఇచ్చుకుంటారు. తర్వాత పెళ్లి జరిగిన కూడా రామరాజు వేదవతి ముఖంలో సంతోషం అయితే ఉండదు. ఇక వాళ్ళని సంతోష పెట్టాలి అనుకుంటారు. అందుకోసం ఒక సాంగ్ అయితే ప్లే చేస్తారు ధీరజ్ ప్రేమ. ఇక ఆ పాటకి సూపర్గా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. డల్గా ఉన్న వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందరూ హుషారైపోతారు. ఇక నర్మదా సాగర్ కూడా అందులో జాయిన్ అవుతారు. ఇక వాళ్ళు కూడా సూపర్గా డ్యాన్స్ చేస్తారు. ఇక కొత్త పెళ్లి కొడుకుని పెళ్లి కూతురిని కూడా డ్యాన్స్లోకి అయితే లాగుతారు. ఇక వాళ్ళు కూడా చాలా ఆనందంగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అందరూ కలిసి చాలా హ్యాపీగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. కానీ రామరాజు మాత్రం చందుని కిడ్నాప్ చేసినందుకు ఆ విషయం గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదిలా ఉంటే మరోవైపు భాగ్యం తన కూతుర్ని పక్కకు తీసుకెళ్తుంది. చూడు, నేను ఆ ఇంటికి కోడల్ని చేయడానికి నేను శకుని కంటే ఎక్కువగా పాచికలు వేశాను. నా మాయ మాటలతో రామరాజుని గురిడి కుట్టించాను. నీ పెళ్లి కోసం నేను చక్రం తిప్పడం అయిపోయింది. ఇక నుండి నువ్వు అత్తారింట్లో చక్రం తిప్పడం మాత్రమే మిగిలింది. అయినా నీ మొగుడు అమాయకుడు, దేవుడు లాంటి అత్తామామలు, బంగారం లాంటి అత్తారిల్లు నీకు దొరికింది. కానీ నీకు అతిపెద్ద చిక్కు, ఏకైక సమస్య నీ తోడికోడలు అంటుంది భాగ్యం. ఇక శ్రీవల్లి, అదేంటమ్మా అలా అంటున్నావు, వాళ్ళిద్దరితో నాకేంటి సమస్య, అయినా నర్మద ప్రేమ చాలా మంచోళ్ళు తెలుసా అంటుంది శ్రీవల్లి. ఇక భాగ్యం, కానీ వాళ్ళు బాగా చదువుకున్నోళ్ళు, తెలివైన వాళ్ళు, ముఖ్యంగా ఆ ఇద్దరు కోడలు డబ్బున్న కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళకి తల పొగరు, అహంకారం గట్టిగానే ఉంటాయి. కాబట్టి అప్పుడప్పుడు వాళ్ళతో నీకు ప్రమాదం ఉంటుంది. అందుకని నువ్వు నీ మొగుడిని, నీ అత్తగారిని, నీ మామగారిని నీ గుప్పిట్లో పెట్టుకోవాలి. వాళ్ళు ముగ్గురు నీ గుప్పిట్లో ఉన్నారనుకో, ఇక నీ తోడికోడలు నీ కాలి కింద చెప్పులాగా, కుక్కిన పేనులాగా నీ చెప్పు చేతల్లో ఉంటారు అంటూ శ్రీవల్లిని రెచ్చగొడుతుంది భాగ్యం. ఇక శ్రీవల్లి, మరైతే వాళ్ళు కొంచెం గట్టిగా మాట్లాడితే వాళ్ళతో గొడవ పెట్టుకుంటాను అంటుంది శ్రీవల్లి. ఇక భాగ్యం, నువ్వు అలా చేస్తే నిన్ను గయ్యాలి అంటారే తప్ప ఆ ఇంటిని నువ్వు గుప్పిట్లో పెట్టుకోలేవు. వాళ్ళిద్దరూ నీకంటే ముందుగా ఆ ఇంట్లోకి అడుగుపెట్టినా కూడా నువ్వే ఆ ఇంటి పెద్ద కొడుకువి కాబట్టి ప్రతి విషయంలో నీ మాటే చెల్లాలి, నీ పెత్తనమే సాగాలి, నువ్వు నేను చెప్పినట్టే చేయాలి, నీకు ప్రతిసారి ఫోన్ చేసి ఏం చేయాలో చెప్తాను అంటుంది భాగ్యం. ఇక శ్రీవల్లి అమ్మ చెప్పినట్టు చేస్తానని చెప్తుంది. మరి అమ్మ, నేను వేసుకున్న ఈ నగలు డూప్లికేట్ అని తెలిస్తే ఎలానే అంటుంది శ్రీవల్లి. ఇక భాగ్యం, నువ్వు మూడు రోజుల తర్వాత మన ఇంటికి వస్తావు కదా, అప్పుడు ఈ నగలు తీసుకురా, నేను లాకర్లో పెట్టానని అబద్ధం చెప్తాను అంటుంది. ఇక కూతురికి మంచి బుద్ధులు చెప్పకుండా భాగ్యం ఆస్తి కోసం తన కూతుర్ని ఆయుధంలో వాడుకుంటుంది. తర్వాత అప్పగింతల కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇక ప్రతి ఆడపిల్లకి అత్తారింటికి వెళ్తుంటే ఈ బాధలు కన్న వాళ్ళకి ఇటు పిల్లలకి తప్పవు కదా. ఇక శ్రీవల్లి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక సాగర్ కూడా ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు ధీరజ్ ఎందుకు ఏడుస్తున్నావు అంటాడు. అప్పుడు సాగర్ ఇలాంటి ఎమోషన్స్ సెంటిమెంట్స్ చూస్తుంటే నాకే తెలియకుండా ఏడుపు వచ్చేస్తుందిరా అంటూ ఫీల్ అయిపోతాడు. అప్పుడు ధీరజ్ ఒక అమ్మాయిని అప్పగింతలు చేయడం కంటే బాధాకరమైన విషయం కన్న వాళ్ళకి ఇంకొకటి ఉండదురా అంటూ తను కూడా చాలా ఫీల్ అయిపోతాడు. మరోవైపు నర్మద, ఇలాంటివి మనకు జరగలేదు, వల్లి అక్క అదృష్టవంతురాలు, ఎప్పుడు కావాలంటే అప్పుడు పుట్టింటికి వెళ్ళి రావచ్చు, కానీ మనకు మాత్రం ఆ అదృష్టం లేదు అంటూ చాలా బాధపడుతుంది. ఇక వేదవతి ఇంటికి వెళ్ళగానే కొడుకి కోడలికి దిష్టి తీయాలి కాబట్టి మీరు ఇంటికి వెళ్ళండి అంటూ ప్రేమని నర్మదని ధీరజ్ని ఇంటికైతే పంపిస్తుంది. తర్వాత శ్రీవల్లి అందరి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటుంది. అప్పుడు అమ్మ నాన్నలు వాళ్ళ కూతుర్ని రామరాజు చేతిలో పెడతారు. మా అమ్మాయిని మేము చాలా బాగా చూసుకున్నాము, మీరు కూడా మా అమ్మాయిని బాగా చూసుకోండి అన్నయ్య గారు అంటుంది భాగ్యం. ఇక రామరాజు చెల్లెమ్మ మీరు బాగా చూసుకోమని ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, వల్లి ఈ రోజు నుంచి మా కోడలు మాత్రమే కాదు మా కూతురు లాంటిది, మేము బాగా చూసుకుంటాం అంటూ వేదవతి రామరాజు అయితే చెప్తారు. ఇదిలా ఉంటే మరోవైపు ధీరజ్ కారులో కూర్చుంటాడు. కానీ ప్రేమ మాత్రం ముందు కూర్చోనని చెప్తుంది. అప్పుడు నర్మద, ప్రేమ నువ్వు వెనుక సీట్లో కూర్చుంటే ధీరజ్ని మీ ఆయన అని చెప్పరు, డ్రైవర్ అంటారు అంటూ ముందు సీట్లో కూర్చునేలా చేస్తుంది. ఇక ప్రేమ ధీరజ్ పక్కనే కూర్చుంటుంది. కానీ సీట్ బెల్ట్ పెట్టుకోవడం రాదు. అప్పుడు ధీరజ్ ప్రేమకి సీట్ బెల్ట్ అయితే పెడతాడు. ఇక ఇద్దరు కూడా ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడు నర్మద, మీరు చూసుకోవడం పూర్తయితే ఇంటికి వెళ్దాం, ఇంటి దగ్గర చాలా పనులున్నాయి అంటూ వాళ్ళనైతే డిస్టర్బ్ చేస్తుంది నర్మద. తర్వాత భాగ్యం శ్రీవల్లిని చందు చేతిలో పెడుతూ చాలా బాధపడుతుంది. అప్పుడు చందు, అత్తయ్య వల్లి బాధ్యత నాది, మీరు కంగారు పడకండి అంటూ ధైర్యం అయితే చెప్తాడు తనకి. ఇక అందరూ ఆడపిల్లలాగే శ్రీవల్లి కూడా తల్లిదండ్రులని వదిలి వెళ్తున్నందుకు చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక భాగ్యం, మేము కూడా ఈ ఊళ్ళోనే ఉంటున్నాం కదా, వీలైనప్పుడల్లా వచ్చి చూస్తామంటుంది. ఇక సీక్రెట్గా నేను చెప్పినవన్నీ నీకు గుర్తున్నాయి కదా, ఇక ఇంట్లో అడుగు పెట్టగానే ఇక స్టార్ట్ చేయమని చెప్తుంది భాగ్యం. ఇక అమ్మ మాట విని శ్రీవల్లి తోడి కోడల మధ్య చిచ్చు పెడుతుందా లేక రామరాజుపై ఉన్న గౌరవంతో ఆ ఇంటిని చక్కదిద్దుతుందా అనేది వెయిట్ చేయాల్సిందే. ఇక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.